చిన్న పని మాట నేనే దైవాలను
చిన్న పని మాటాయమ్మ నేనే దేవాలనే కనుగన్న మాత.
పని మాట నాతో ఆ గోవింద
అయ్యో
నారాయణ. అమ్మా తల్లి గారు, మన పాలకొండపురి పట్టణం ఉందనా నాకు దగ్గర పని మాట చెప్పినా ఆ పని మాట చేసి వస్తాను తల్లి.
ఆడబిడ్డ, అవునది తల్లి, అవును. గోవింద నారాయణ పరంధామ వైకుంఠవాస గోవింద రామ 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 ఓ రామ రామ శ్రీరామ రామ.
అమ్మా
అలాగే ఆలకించు ఆడబిడ్డ.
అమ్మా.
అయ్యో గోవింద ఆడబిడ్డ రామ రామవు. అయ్యో మందిని అన్నగారు నీకే ఉన్నారే చిన్నాడా బిడ్డ. గోవింద ఆరు మందిని వదినాగారు నీకే ఉన్నారే చిన్నగా చిన్నమ్మ. అమ్మ ఎడా తాతుల కథల మీద నీకున్నదమ్మా ఎడా బిడ్డ. గోవింద నారాయణ పరంధామ గోవింద బంగారం పోతూ గుటియాల నీకే ఉన్నది చిన్నడా బిడ్డ. గోవింద అమ్మాయి నీవే మాలో కావమ్మ చిలక గోవిందా నారాయణ పరందామ. ఆడబిడ్డ ఆరు మంది అన్నగారు నీకున్నారు కదా తల్లి, ఆరు మంది వదిన గారు ఉన్నాగా ఏడంటే సంతానమైన ఉంది బంగారు తొగుటి ఇయ్యాల నీకున్నది.
అమ్మా, అవరెవరలే? అవును తల్లి.
ఆ యొక్క బంగారు తొగుటి ఇయ్యాలలో అల్లా ఆరు మందిగా లాలీ జోజములకు నీకు పని బాట్లెందుకు ఆడబిడ్డ?
అమ్మా, ఇటువంటి భోగ భాగ్యములు రేపు అత్తగారు వాళ్ళకు వస్తాయి తల్లి.
ఏమి తల్లి? అవును సరేనమ్మా సరేనమ్మా. మన ఊరికి పెరడు భాగమున నల్ల బొమ్మడిది.
ఆహా,
మీ తండ్రి ఉత్తరాది పోయి సుపదనలు తెచ్చి ఆ యొక్క ఏడు ఎకరాల నల్ల చల్లున్నాడు ఆడబిడ్డ.
అవును తల్లి.
ఆ పంట పండి పెరట వాలింది.
ఆహా,
మీ అన్నగారు అక్కడ ఏడు మంట మంచగడ్డి ఉన్నారు. నేను బంగారు వస్తు వెలుగులు ఇస్తాను తల్లి. ఈ యొక్క బంగారు వస్తు వెలుగులు తీసుకుని ఆ యొక్క జన చిలుక వెళ్ళిపోతావు ఆడబిడ్డ.
నీ మన ఇష్ట ప్రకారమేనమ్మా.
అలాగే తల్లి. అతి వకార సమయమందున శీలమ్మ కొండమ్మ, అయ్యో ఈ వేళలోన తల్లి, అయ్యో తండ్రిక పోటే చేరవతాది పరమాపతి వరద, అయ్యో పరమాపతి వరద తల్లి.
అంతపురమన పుట్టదమ్మ సినిమ కొండమ్మ ఇవేలాలో.
శీలమ్మ కొండమ్మ, అయ్యో దేవి కొండమ్మ రామ నారాయణ పరందామ వైకుంఠవాస. అయ్యో బాలా అయ్యో పట్టుకోవేళ ఆడబిడ్డ అయినా అయ్యో నా ముద్దు కూతురా నీవు. ఆ సొన్నసేనికి కావిలి పోవే చిలకా చిన్నమ్మ, అయ్యో దేవి చిన్నమ్మ. అమ్మ ఆడబిడ్డ, నీ మన ఇష్ట ప్రకారమే నీకు బంగారు వరిసిచ్చాను, వెనుకలు ఇచ్చాను.
అవును తల్లి,
ఈ యొక్క బంగారు వరిసి వెనుకలు తీసుకుని ఆ యొక్క జనం చెనుక వెళ్ళిపోతావాడి బిడ్డ.
మహాభాగ్యమాయనమ్మా.
అదే ప్రకారంగా.